దాంతో అది భయం భయంగానే బయటికి వెళ్ళింది. తల్లి కోసం ఆహారం తీసుకుని వచ్చింది. పిల్ల ఎలుగుబంటు భయంతో బయటికి వెళ్ళింది. కానీ ఈసారి తాను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆహారం తెచ్చింది. తల్లి ఎలుగుబంటు ఆనందంగా తింటూ పిల్లను కన్నులారా చూసింది. అప్పటి నుంచి ధైర్యంగా, జాగ్రత్తగా అడవిలో తిరుగుతూ తన తల్లికి సహాయం చేయసాగింది. దానికి ధైర్యం వచ్చింది. ఇంటి నుంచి అది ఎప్పటిలాగానే హాయిగా అడవిలోకి తిరగసాగింది. తనను మార్చడం కోసం తల్లి ఎలుగుబంటు, జింక కలిసి చేసిన ప్రయత్నమే ఇదంతా అని దానికి మాత్రం తెలియదు. మీరు కూడా చెప్పకండి, సరేనా? పిల్ల ఎలుగుబంటికి ఒకసారి వచ్చిన అపాయం వల్ల భయపడడం కంటే జాగ్రత్తగా ఉండి కర్తవ్యాన్ని నిర్వహించడం మంచిది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.